హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. పనికిరాని వస్తువులను ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, మన పనులు సులువుగా తేలిగ్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. వీడియో కంటిన్యూగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ టాబ్లెట్ షీట్ నుంచి తీసుకున్నాను. ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ అనమాట ఇవైతే. సో అయితే ఇక్కడ తీసుకుంది grey colour and pink colour అనమాట. సో వీటిని అయితే ఇలా పొడిలాగా చేసుకోవాలి. అయితే ఇవి చాలా పవర్ఫుల్గా ఉంటాయండి. ఇలా నేను పొడి చేస్తుంటేనే ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది. చిన్నపిల్లలకైతే కళ్ళు కూడా తిరుగుతాయి. కానీ ఎంత పవర్ఫుల్ స్మెల్ ఉంటే అంత బాగా పనిచేస్తుందండి. సో ఇప్పుడు ఈ పౌడర్ అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. ఈ టాబ్లెట్ పొడి చేసాం కదా, ఈ గిన్నెలో శానిటైజర్ ఉంటుంది కదా, ఇదైతే ఒక టూ స్పూన్లు వేసేసుకోండి. నెక్స్ట్ అయితే ఫ్లోర్ క్లీనింగ్ ఉంటుంది కదా, ఇది లెమన్ ఫ్లేవర్ తీసుకున్నానండి. సో ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ వేసేసి స్పూన్తో బాగా మిక్సింగ్ అయితే చేసేసేయండి. ఇది ఒక లిక్విడ్ లాగా తయారవుతుంది, కానీ ఒక రకమైన స్మెల్ అయితే వస్తుందండి. అసలు తట్టుకోలేకపోతున్నాను నేనైతే, కానీ చాలా బాగా పనిచేస్తుంది ఇది. సో ఇక్కడ చూద్దాము, బాత్రూమ్ ఉంటుంది కదా, కింద టైల్స్ అలాగే టాయిలెట్ సింక్ ఉంటుంది కదా, బాగా మురికి పట్టు ఉంటుంది కదా, అక్కడ మనం తయారు చేసుకున్న లిక్విడ్ ఉంటుంది కదా, అది వేసేసి చీపురుతో కానీ బ్రష్తో కానీ బాగా క్లీన్ చేయండి. అయితే ఇదైతే లిక్విడ్ చాలా పవర్ఫుల్గా ఉంటుందండి. అంటే బ్యాడ్ స్మెల్ కాదు, కానీ పవర్ఫుల్ స్మెల్ అనమాట. కానీ ఇదంతా రుద్దిన తర్వాత వాటర్తో కడిగేసిన తర్వాత అసలు మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. అంటే ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉంటుంది. దోమలు, బొద్దింకలు, చీమలు ఇట్లాంటివి అయితే ఉండవు అనమాట. బాత్రూంలో బల్లులు కూడా రావు ఈ స్మెల్కి. ఎందుకంటే ఇందులో హ్యాండ్ వాష్ అంటే sorry hand sanitizer and floor cleaning liquid ఉంటుంది కదా, అది వేసేసాం కాబట్టి చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి, మురికి కూడా పోతుందనమాట. మొత్తం క్లీన్ చేసిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను చూడండి. సో ఈ టిప్ బాగా మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకున్నట్లయితే మీరు ఎలాంటి లిక్విడ్స్ మనీ పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా చక్కగా మన ఇంట్లో ఉండే వాటితోనే ఇలా తయారు చేసుకొని బాత్రూమ్ అయితే క్లీన్ చేసేసుకోండి. మొత్తం ఒకసారి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ టిప్ మీకు బాగా యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, ఇదైతే మామిడికాయ పచ్చగా ఉంది కదా, అయితే ఇది తినే మామిడికాయనండి, బంగినపల్లి మామిడికాయ అంటారు. కానీ పైన గ్రీన్ ఉంది కదా, ఈ గ్రీన్తో తింటేనే తీయగా ఉంటుందన్నమాట. కానీ చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు ఈ గ్రీన్తో పెట్టామనుకోండి, కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది వాళ్ళకి. అప్పుడు మనం ఇలా పీలర్తో పైన పీల్ అయితే తీసేసేయాలండి. ఆ తర్వాత ముక్కలు కట్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టిస్తే చిన్నపిల్లలు తింటారు. సో ఒకవేళ పెద్దవాళ్ళు కూడా తినాలి అనుకుంటే, వాళ్ళు కొంచెం స్పైసీగా ఉండాలి అనుకుంటే కారము ఉప్పు ఉంటుంది కదా, రెండు మిక్సింగ్ చేసి ఒక ప్లేట్లో పెట్టి ఇస్తే చక్కగా నంచుకుంటూ తింటారనమాట. స్పైసీ స్పైసీగా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే స్వీట్గా తినాలనుకుంటే ఈ విధంగా తినేసేయచ్చు అనమాట. ఎలా కావాలంటే అలా తినేసేయచ్చు అండి. కానీ ఈ గ్రీనరీ తీస్తే మాత్రం చిన్నపిల్లలకి కొంచెం పెయిన్ అనేది లేకుండా ఉంటుంది. సో ఈ టిప్ కూడా మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, ఇదైతే టాబ్లెట్ షీటు మందంగా ఉన్నది తీసుకోండి. టాబ్లెట్ అయిపోయిన తర్వాత ఇలాంటివి పడేస్తూ ఉంటారు కదా, అస్సలు పడేయాల్సిన అవసరం లేదు. ఇది దేనికి యూస్ఫుల్ అవుతుందో చూద్దాం. అంటే మనం గిన్నెలు క్లీన్ చేసిన తర్వాత సింక్ కూడా నీట్గానే క్లీన్ చేస్తాము. ఇక్కడ నేనైతే నీట్గా క్లీన్ చేశాను, కానీ దీంట్లో నుంచి ఎలా ఫంగస్ అంటే ఒక బ్యాడ్ డస్ట్ ఎలా వస్తుంది అనేది చూద్దామండి. ఇక్కడ క్లారిటీగా మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు టాబ్లెట్ షీట్ మీకు తీసి చూపిస్తున్నాను. ఇక్కడ అంచుల వెంట ఇలా గీరుతున్నాను కదా, ఈ షీట్కి ఎలా బ్లాక్గా వచ్చేస్తుందో చూసారు కదా. నేను బ్రష్ చేసే రుద్దుతానండి, అయినా కూడా ఫంగస్ ఏర్పడుతుంది. అంటే ఇది ఒక పాకుల్లాగా అనమాట. ఇందులో గిన్నెలు వేసి కడుగుతూ కడుగుతూ ఉండటం వల్ల బ్లాక్గా అయిపోయి పాకుడులాగా ఏర్పడుతుంది అనమాట. అయితే ఇది ఫంగస్ ఏర్పడటం వల్ల చిన్న చిన్న నుసి పురుగులు కూడా ఏర్పడతాయి. మనం ఇందులోనే గిన్నెలు వేయటం వల్ల ఏంటంటే ఈ గిన్నెలకి అబ్జర్వ్ చేసుకుంటుంది ఈ పాకుడంతా. సో మనము డైలీ ఈ గిన్నెలు యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి కంపల్సరీగా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. కాబట్టి గిన్నెలు ఎంత నీట్గా పెట్టుకుంటామో సింక్ కూడా అంతే నీట్గా పెట్టుకోవాల్సి ఉంటుందండి. చూసారు కదా, ఇప్పుడైతే మొత్తం నీట్గా క్లీన్ చేసి మీకు చూపిస్తాను, మీరు అబ్జర్వ్ చేయండి. సింక్ ఎంత నీట్గా ఉంటే కిచెన్ కూడా అంతే పాజిటివ్ వైపుగా ఉంటుందండి. చూసారు కదా, అయితే మనకి మెయిన్ ఇంపార్టెంట్ కిచెన్లో సింకే అనమాట. సింకు ఎంత నీట్గా ఉంటే మనకి దాదాపు సగం పని అయిపోయినట్టే. సింకులో గిన్నెలు కూడా ఎక్కువ లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటేనే సింక్ నీట్గా ఉంటుంది ఈ విధంగా. ఈ టిప్ అయితే చాలా బెస్ట్ టిప్ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూసారుగా ఫ్రెండ్స్, మన హ్యాండ్స్కి గోర్లు పెరుగుతూనే ఉంటాయి. మనం హ్యాండ్స్ అందంగా ఉంచడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఎప్పుడంటే అప్పుడు కట్ చేసుకోవడానికి వీలుండదు. గోర్లు కట్ చేసుకోవాలంటే ఒక వారం అనేది చూసుకుంటూ ఉంటాం కదా. అయితే కొన్నిసార్లు మనం పని చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇరిగిపోతూ ఎక్కడ పడితే అక్కడ పడిపోతూ ఉంటాయి. అలా పడిపోకోకుండా నెయిల్స్ అందంగా ఉంచుకోవాలన్నా, లేకుంటే ఎక్కువగా ఎదగాలి అంటే ఎదక్కోకుండా, గోరు ఎదక్కోకుండా కొంతమంది ఎప్పటికప్పుడు నీట్గా కట్ చేసుకుంటూ ఉంటారు. అలా కట్ చేసుకునేటప్పుడు విడిగా మనం కట్ చేసుకుంటే ఎక్కడ పడితే అక్కడ పడిపోతూ ఉంటాయి. అలా పడిపోకూడదు, మనకు మంచిది కాదు అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఎందుకంటే ఒక్కొక్కసారి అవి వెతికినా దొరకవు కాబట్టి మనం కట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా పనికిరాని ప్లాస్టిక్ గిన్నె ఒకటి పెట్టుకొని ఇలా కట్ చేసుకున్నట్లయితే కట్ చేసిన గోర్లు ఈ గిన్నెలోనే పడిపోతూ ఉంటాయి ఆటోమేటిక్గా. ఇక్కడైతే మీకు మొత్తం కట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. సో చక్కగా ఈ గోర్లన్నీ కూడా తీసి డస్ట్బిన్లో వేసేసుకోవడం, లేకుంటే వీటిని కాలువలో వేసేయటం చేయండి. చూశారు కదా, ఇవి ఓన్లీ చేతి గోర్లు మాత్రమేనండి. సో చిన్నపిల్లలకైతే ఇంకా ఎప్పుడంటే అప్పుడు ఎక్కువగా ఎదుగుతూ ఉంటాయి, వాళ్ళు నోట్లో పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి ఎక్కువగా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే డస్ట్ పేరుకుపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఎప్పుడంటే అప్పుడు కట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇలా గిన్నె పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఎక్కువగా మనం దువ్వెన వాడుతూ ఉంటాం. ఎందుకంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తల దూకుంటూ ఉంటారు కదా. అయితే మనం ప్రతిరోజు తలస్నానం చేయగా చేయం కదండి, వారానికి ఒకసారి చేస్తూ ఉంటాం కాబట్టి తలలో డస్ట్ ఉన్నా జిడ్డు ఉన్నా అదంతా కూడా దువ్వెనలకే కదా పట్టేది. అయితే ఈ దువ్వెనలు నీట్గా కట్ చేసుకోవాలంటే మనం ఎలాంటి లిక్విడ్స్ కానీ సోప్ కానీ అవసరం లేకుండా ఇంట్లో బియ్యం పిండి, మైదా పిండి, కార్న్ఫ్లోర్ ఏ పిండ్లు ఉంటే ఆ పిండ్లు, ఎక్స్పైర్ అయిపోయిన పిండ్లు ఉన్నా సరే వాటిని పడేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా దువ్వెనల మీద వేసేసుకొని పనికిరాని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ ఒకటి తీసుకొని ఈ విధంగా బాగా రుద్దేసేయండి. చూసారు కదండి లోపల డస్ట్ ఉన్నది ఏ విధంగా ఈజీగా వచ్చేస్తుందో. సో ఇలా రుద్దిన తర్వాత నార్మల్గా వాటర్తో మీరు ఎలా కడిగేస్తారో అలా కడిగేసేయండి. ఎందుకు అంటే ఇంకా మనం సోప్ పెట్టాల్సిన అవసరం లేదండి, జిడ్డు పోతుంది, దీంట్లో ఉన్న డస్ట్ పోతుంది అనమాట. సో అయితే ఇక్కడ మనం ఇలా బ్రష్తో రుద్దుతున్నప్పుడు ఎక్కడైనా సరే ఇంకొంచెం ఇరుక్కుపోయి ఉంటుంది కదా డస్ట్, అప్పుడు మళ్ళీ ఈ బ్రష్తో కొంచెం అద్దుకుంటూ పిండిని ఇలా రుద్దేసేయచ్చు అనమాట. చాలా సింపుల్, చాలా తక్కువ టైంలోనే క్లీన్ చేసుకోవచ్చు అండి. సో ఈరోజు tips అయితే ఇవి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది నీట్గా క్లీన్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి.
నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.